నమస్తే అండి, నేను మీ doctor K Vamsi krishna, consultant neurosurgeon. So ఈరోజు మనం మాట్లాడుకునే topic brain tumors. So brain tumors అనగానే మనకు ముఖ్యంగా మనం చిన్నప్పటి నుంచి మూవీస్ చూసి అన్నిటికన్నా బాగా గుర్తొచ్చేది brain tumour అనగానే భయము అండ్ ఆరు నెలలు మించి బతకరు అనే భయంతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు brain tumour ఎందుకు వస్తుంది, వస్తే దాని లక్షణాలు ఏంటి, దాని ట్రీట్మెంట్ ఏముందని మనం తెలుసుకుందాం. సో అన్లైక్ అదర్ ట్యూమర్స్ అంటే మనకు స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సరు, మనకు మద్యము ఇవన్నీ సేవించడం వల్ల కొన్నిసార్లు పొట్టలో క్యాన్సర్లు, లేకపోతే పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వచ్చే క్యాన్సర్లు, ఇవన్నీ మామూలుగా ఏదైనా కారణాల వల్ల వచ్చేటివి వేరే క్యాన్సర్లు ఉంటాయి. కానీ మెదడుకు అదే పర్టికులర్గా బ్రెయిన్ ట్యూమర్ రావడానికి ఇప్పటివరకు అయితే there is no reason. అంటే మనకు యూజువల్గా ఫోన్ మాట్లాడితే ట్యూమర్ వస్తుందని అనుకుంటారు, కానీ ఫో మొబైల్ ఫోన్ రేడియేషన్ వల్ల కూడా ట్యూమర్ వస్తుందని ఎక్కడ రీసెర్చ్లో కూడా తెలియదు. సో బ్రెయిన్ ట్యూమర్స్కి రావడానికి కారణాలు ఇప్పటివరకు అయితే ఓన్లీ జన్యుపరపరంగా అంటే వంశపార్యపరంగా వచ్చే వ్యాధే తప్ప దానికి పర్టికులర్గా రీజన్ ఏం లేదు. అలా చెప్పంగానే ఫస్ట్ పేషెంట్లు అనేది ఏంది భయం ఏంటంటే, సార్ మాకు ఇంట్లో ఎవరికి లేదు బ్రెయిన్ ట్యూమరు, మా చుట్టాలలో కూడా ఎవరికి లేదు, మళ్ళీ మాకెందుకు వచ్చింది అంటే, ఇది వంశపార్యపరంగా అంటే తాతలు ముత్తాతల దగ్గర నుంచి కొద్దిగా జీన్ ఆల్టరేషన్ చేంజ్ అవ్వడం వల్ల మనకి ఈ జనరేషన్ వచ్చిన వచ్చే వరకు ఆ బ్రెయిన్ ట్యూమర్ వచ్చి ఉండాలి ఒకటి అది. రెండో రీజను ప్రీవియస్లీ అంటే తాతలు ముత్తాతలకు అప్పుడు తలనొప్పి కానీ ఏమైనా Symptoms ఉన్నా దేవుడా ఓవర్లుక్, అంటే ఏం కాదులే చిన్న తలనొప్పిలే అనుకొని జెండు బామో లేదో పక్కకి ఏదైనా మాత్ర దొరికితే వేసుకొని ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళు. అండ్ మూడో కారణం ఇప్పుడు availability, I mean number of C T scan, M R I machines and doctors availability కూడా ఎక్కువ ఉంది అండ్ అప్రోచ్ కూడా ఈజీ అవైలబిలిటీ ఉన్నారు కాబట్టి the number of brain tumor cases have definitely increase comparatively. So ఈ three reasons could be the ఎందుకు బ్రెయిన్ ట్యూమర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి డే బై డే అండ్ ప్రీవియస్లో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎందుకు ఎక్కువ ఉన్నాయి అనే దానికి మనకు సమాధానం ఒకటి. దాని తర్వాత బ్రెయిన్ ట్యూమర్ ఒకవేళ వస్తే ఆ Symptoms ఎలా ఉంటాయి, దానికి మనం ఎలా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి. ఎనీ బ్రెయిన్ ట్యూమర్ వచ్చినా ముందుగా మనకు symptoms the most red flag signs లేకపోతే భయపడే సిగ్నల్స్ ఏంది ఒక హెడ్ఏక్లో అంటే తలనొప్పి, మొత్తం తలంతా దాన్ని హోలోక్రేనియల్ హెడ్ఏక్ అంటాం, తల భాగం మొత్తంలో తలనొప్పి రావడం, అర్లీ మార్నింగ్ హెడ్ఏక్ ఎక్కువ ఉండడము, తలనొప్పి వాంతులు రావడము, దీంతో పాటు చూపు మసక మసకగా అవుతుంది అని అంటే these are very bad signs for headache. మళ్ళీ ఈ మూడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే తలనొప్పి, తలనొప్పితో పాటు వాంతులు, వాంతులతో పాటు చూపు మస మసకగా అవుతుంది అని అంటే ఖచ్చితంగా this is not a good headache. దీన్ని మనం ఇమ్మీడియట్గా అప్రోచ్ అవ్వాలి డాక్టర్ని. దీంతో పాటు కొంతమందికి ఫిట్స్ రావచ్చు, కాలు చేతుల్లో బలం తగ్గొచ్చు, ఇలాంటి క్రైటీరియా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనం అప్రోచ్ అయ్యి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో హాస్పిటల్కి ఈ Symptoms వచ్చారు, then doctor దగ్గరికి వచ్చాక డాక్టర్ గారు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత then we'll order for an C T scan కానీ ఎంఆర్ఐ స్కాన్, పరిస్థితి బట్టి అంటే Symptoms ఎంత సివియర్గా ఉన్నాయి ఏదనేది బట్టి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయిస్తాం. ఎంఆర్ఐ స్కాన్లో ట్యూమర్ ఒకవేళ ట్యూమర్ ఉంటే, ఎందుకు ఎంఆర్ఐ స్కాన్ సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ స్కాన్ ఎందుకు చేపిస్తాము అని అంటే, సిటీ స్కాన్లో అయితే మనకి ఇమీడియట్గా తలకు దెబ్బ తగిలినా లేకపోతే బోనీ ఫ్రాక్చర్స్ ఏమైనా ఉంటే సిటీ స్కాన్లో బాగా తెలి కనిపిస్తుంది. వేరాస్ ఎంఆర్ఐ స్కాన్లో ఎంఆర్ఐ స్కాన్లో బ్రెయిన్లో ఉండే స్ట్రక్చర్స్ అన్నీ నీట్గా ఏ భాగంలో ఉంది, ఎంత లోతులో ఉంది, ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కంటెంట్స్ అన్నీ మనకు క్లియర్ కట్గా వచ్చేది M R I. So M R I brain, why brain is a tricky thing అంటే, ఇమాజిన్ ఒక బ్రెయిన్ ట్యూమర్ ఈ ఏరియాలో ఉంది, లెఫ్ట్ సైడెడ్ బ్రెయిన్లో ఈ భాగంలో ఉంది. అప్పుడు మనకు ఈ ముందు నుంచి వెనక భాగంలో ఎంత దూరంలో ఉంది, మధ్యలో భాగం నుంచి ఈ వరకు ఎంత దూరంలో ఉంది అండ్ డెప్త్. సో ఈ త్రీ డీ ఓరియంటేషన్ మనకు రావాలి. ఈ త్రీ డీ ఓరియంటేషన్ రావాలి కాబట్టి ఎంఆర్ఐ స్కాన్లో will get those all those images and it will be very clear, precised planning లాగా చేసుకుంటాం. సరే, ఎంఆర్ఐలో కూడా మనకు ట్యూమర్ ఉందని తేలింది. Then surgery. Sir surgery అంటే మాకు చాలా భయము, brain tumour surgery చేసుకుంటే మళ్ళీ నార్మల్గా ఉండరు కదా అని మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి సర్జరీ కన్నా సర్జరీ ప్రాసెస్కి వెళ్ళడము, సర్జరీ వల్ల జరిగే నష్టాలకి ఎక్కువ భయంగా ఉంటారు. కాకపోతే ఇంత ముందు ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే డెఫినెట్లీ టెక్నాలజీలో చాలా డెవలప్మెంట్స్ వచ్చాయి. అండ్ మోర్టాలిటీ మార్బిడిటీ రేట్స్ అంటే సర్జరీ వల్ల జరిగే నష్టాలు కూడా చాలా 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 కాంప్లికేషన్స్ చాలా తగ్గాయి. మైక్రోస్కోప్ కానీ, న్యూరో నావిగేషన్ కానీ, మనకు ఇన్ ఇంట్రాప్ న్యూరో నర్వ్ మానిటరింగ్ కానీ, ఇవన్నీ the recent updates వచ్చాయి. ఇప్పుడు ఏఐ కూడా న్యూరో సర్జరీలో వాడుతున్నాం కాబట్టి కాంప్లికేషన్స్ రేట్స్ బాగా తగ్గిపోయాయి. న్యూరో నావిగేషన్ అనేది ఎలా అంటే it like it is like a robot for neurosurgery. అంటే ఇప్పుడు ఇమాజిన్ ఈ భాగంలో మనకు ట్యూమర్ ఉంది. సో నేను ఆపరేట్ చేసేటప్పుడు ఈ చుట్టుపక్కల భాగం ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఎగ్జాక్ట్లీ ఇక్కడికే ల్యాండ్ అవ్వాలి. సో ఇంతకుముందు అనాటమికల్ నాలెడ్జ్ యూజ్ చేసుకొని we would have landed up exactly on the tumor. కొన్ని అటు ఇటుగా కొన్నిసార్లు ఈ ఏరియాలో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So this navigation will guide you, అంటే ఎగ్జాక్ట్లీ the ట్యూమర్ని లోకలైజ్ చేసి మనకు ఆ ఏరియా వరకే వెళ్తాం. సో చుట్టుపక్కల అంటే కొల్లాటరల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, చుట్టుపక్కల ఏరియాలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి న్యూరో నావిగేషన్ రావడంతో there is a definitely change in the neurosurgery mortality and morbidity. And also the microscopes. Microscope వల్ల కూడా చిన్న చిన్న రక్తనాళాలు బ్రెయిన్లో చాలా వందల వేల కొద్ది రక్తనాళాలు ఉంటాయి. సో ప్రతి రక్తనాళాన్ని మనం జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సి వస్తుంది. సో మైక్రోస్కోప్ తోటి మనకి ఎన్హాన్స్డ్ విజన్. సో అదే మైక్రోస్కోప్లో ట్యూమర్కి ఇప్పుడు మనకు ఒక ఇంజెక్షన్ డై ఇస్తాం, డై ఇస్తే ఓన్లీ ఆ ట్యూమర్ ఏరియా వరకే బ్రైటన్ అయిపోతుంది, చుట్టుపక్కల నార్మల్ బ్రెయిన్ నార్మల్ లాగా కనిపిస్తుంది. So we will be able to target only that colored area. And also nerve monitoring. So intraoperative nerve monitoring అంటే మనకు ఆ ఏరియాలో ఉండే సిగ్నల్స్ అన్నీ జామ్ చేసుకొని మనకు ఒక కంప్యూటర్ పైన రికార్డింగ్లో కనిపిస్తుంది. సో ఏ ఏరియా వరకు అప్రోచ్ అవ్వచ్చు, ఎంతవరకు అప్రోచ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ Neurosurgery లో డెవలప్మెంట్స్ కాబట్టి definitely the mortality morbidity rates తగ్గాయి. ఇంకా ఇవి కాకుండా కొత్తగా కొత్తగా ఏం లేదు, ఎప్పటి నుంచో చేస్తాం వీడు అవేక్ క్రేనియాటమీస్. అవేక్ క్రేనియాటమీస్ అంటే పేషెంట్స్ స్పృహలో ఉండంగానే వీల్ బి ఆపరేటింగ్. అంటే పేషెంట్ మనతో మాట్లాడుతుంటారు, పాట పాడుతుంటారు, లేకపోతే మీరు మూవీస్లో చూస్తుంటారు గిటార్ వాయిస్తూ ఉంటారు, కొంతమంది పేషెంట్స్ క్రికెట్ చూ స్కోర్ చూస్తూ ఉంటారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే అవేక్ క్రేనియాటమీ వల్ల పేషెంట్ సర్జరీ చేస్తున్నప్పుడు పేషెంట్ మొబైల్ ఫోన్ కానీ మనకు చేతిలో ట్యాబ్లెట్ కానీ పట్టుకున్నప్పుడు చేతిలో బలం తగ్గుతుందా లేదా ఒకటి ఐడియా వస్తుంది. అండ్ పేషెంట్ మాట్లాడుతున్న పాటలు కానీ ఏమైనా పాడుతున్నా స్పీచ్ డిస్టర్బెన్సెస్ ఏమైనా వస్తున్నాయా లేదా, ఆ ఏరియాలకు మనం వెళ్ళొచ్చా వద్దా అనేది ఒక ఏరియా మనకు లైవ్ ఫీడ్బ్యాక్ పేషెంట్ దగ్గర నుంచి లైవ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఈ అవేక్ క్రేనియాటమీ వల్ల కూడా అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి అండ్ పేషెంట్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఈ మెడ నొప్పి బాగా అంటే ఎలా వస్తుంది, వస్తే దాని Symptoms ఏముంటుంది, ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏముంటుంది. సో మెడ నొప్పి Symptoms యూజువల్ పేషెంట్స్ మన దగ్గరికి ఎలా వస్తారు అంటే ఈ భాగంలో నొప్పి, ఈ భాగంలోనే కాకుండా ఈ మెడ నరాలు అండ్ ఈ మెడ కండరాలు తల్లో భాగంలో కూడా కంటిన్యూస్గా ఉంటుంది కాబట్టి మెడ నొప్పితో పాటు కొన్నిసార్లు పోస్టీరియర్ ఫోసా హెడేక్ అంటాం. అంటే ఈ భాగంలో కూడా బాగా నరాలన్నీ పట్టేసినట్టు, జివ్వు అంటున్నట్టు ఈ భాగంలో కూడా తలనొప్పి ఉంటుంది. అండ్ ఈ మెడ నరాలు మనకు మెడ నుంచి ఈ నరాలంతా చేతిలోకి డిస్ట్రిబ్యూట్ అవుతుంటాయి. సో డిస్క్ ప్రొలాప్స్ అయితే ఈ భాగం నుంచి ఒకవేళ కుడివైపు డిస్క్ ప్రొలాప్స్ అయింది అనుకోండి, కుడి చేయి అంతా లాగడం, తిమ్మిళ్ళు రావడం ఉంటుంది. అదే ఎడం చేయికి పాకింది అనుకోండి, ఎడం చేయిలో తిమ్మిళ్ళు రావడము, ఎడం చేయిలో పట్టుకోలేకపోవడము, ఇవన్నీ ఇబ్బందులు మొదలవుతాయి. సో ఈ ఇలా సర్వైకల్ స్పాన్సిలైసిస్ ఏ స్టేజ్లో ఉందో అని మనం ఎలా తెలుసుకోవాలి సార్ అంటే based on your symptoms, clinical history and symptoms. ఈ మెడనొప్పి ఎన్ని రోజుల నుంచి ఉంది, మెడనొప్పి చేతులకు ఎప్పటి నుంచి పాకుతుంది, అండ్ గ్రిప్ వీక్నెస్ అంటే మనం పట్టు ఏమైనా తగ్గుతుందా, అన్నం తినడానికి చేయి కలుపుతుంటే అన్నం తినడానికి వస్తుందా లేదా, ఇవన్నీ Symptoms మనకు తెలిసేదాన్ని బట్టి మనకు ఎంత సివియారిటీగా ఉందనేది ఇబ్బంది తెలుస్తుంది. సర్వైకల్ స్పాండిలైసిస్లో అన్నిటికన్నా కన్ఫ్యూజ్ స్టేట్ ఎప్పుడు ఉంటుందంటే ఈ ఎడం చేయి నొప్పి వచ్చినప్పుడు. సో ఈ ఎడం చేయి నొప్పి రాగానే మనం ఫస్ట్గా భయపడేది ఏంటంటే గుండెకి ఏమైనా ఇబ్బంది ఉందా అని. సో గుండె నొప్పి వర్సెస్ సర్వైకల్ స్పాండిలైసిస్ని ఎలా డిస్ ఎలా డిఫరెన్షియేట్ చేసుకుంటామంటే గుండె నొప్పి మొదలైనప్పుడు ఆ నొప్పి మనకు ఛాతి భాగంలో ఉంటుంది, ఛాతి భాగం నుంచి ఎడం చేయి అంతా పాకుతుంటుంది. గుండె నొప్పితో పాటు అప్పుడు ఆయాసం ఉంటుంది, ఆయాసంతో పాటు ఎక్కువ దూరం నడచంగానే కొద్దిసేపు ఫెటిగ్ అయిపోతుంది, అంటే అలసట వచ్చేస్తుంది. సో ఇవన్నీ గుండెకి సంబంధించిన ఇబ్బందుల్లా ఉంటుంది. వేరే సర్వైకల్ స్పాండిలైసిస్ ఒక్కసారిగా రాదు. ఆ నొప్పి యూజువల్గా మొదలైతే ఈ భాగంలో మెడ భాగంలో మొదలయ్యి ఈ చెయ్యంత నొప్పి కన్నా తిమ్మిర్లు కూడా బాగుంటుంది అండ్ పట్టు తగ్గుతుంటుంది, ఈ బలంలో చేతిలో బలం తగ్గుతూ ఉంటుంది. వేరే హార్ట్ పెయిన్లో చెయ్యి బలం ఏం తగ్గదు, ఓన్లీ లాగడం ఉంటుంది. సో ఈ డిఫరెన్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ సిమ్టమ్స్తో హాస్పిటల్కి వస్తే ఒకసారి ఎగ్జామిన్ చేసి Symptoms ఎంత సివియర్గా ఉన్నాయని తెలుసుకొని దాన్ని బట్టి మనం ఎంఆర్ఐ స్కాన్ చేయించుకుంటాం. స్కాన్లో మనకు తెలిసేది ఏంటంటే ఏ లెవెల్లో డిస్క్ ప్రొలాప్స్ ఉంది, ఎంతవరకు ఆ ప్రొలాప్స్ నరాన్ని ఇరిటేట్ చేస్తుంది అని దాన్ని బట్టి అగైన్ మందులు పెట్టుకోవాలా లేదంటే ఇంజెక్షన్స్ ఇవ్వాలా, సర్జరీ చేయాలా అని చూసుకుంటాం. సర్జరీ కూడా వెరీ సింపుల్ ప్రొసీజర్. మన అంటే డిస్క్ని తీసేసి ఏసీడిఎఫ్ సర్జరీ అంటాం. అంటే యాంటీరియర్ సర్వైకల్ ఈ భాగంలోకి వెళ్ళేసి డిస్క్ తీసేసి ఆ భాగంలో మనం చిన్న డిస్క్ ఆర్టిఫిషియల్ డిస్క్ రీప్లేస్మెంట్ పెడతాం. సో ఇది కూడా కపుల్ ఆఫ్ డేస్ స్టే ఉంటుందండి హాస్పిటల్లో. ఈరోజు మార్నింగ్ సర్జరీ చేశానంటే ఈరోజు ఒకరోజు హాస్పిటల్ ఐసీయూలో ఉంచేసుకొని సెకండ్ డే రూమ్ షిఫ్ట్ చేసుకుంటాము. థర్డ్ డే పేషెంట్ పరిస్థితి బట్టి బాగుంటే థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ డిశ్చార్జ్ చేసేస్తాం. అగైన్ పదిహేనో రోజు వచ్చేసి ఆ డ్రెస్సింగ్ ఒకసారి మార్పిచ్చేసుకుంటే సరిపోతుంది. So results are doing very good. అలాగే అగైన్ మళ్ళీ దీనిలో మైక్రోస్కోప్ వాడి నావిగేషన్ వాడుకొని మనం రిజల్ట్స్ బాగానే ఉంటాయి. నడుము నొప్పి అనేది ఈ మధ్యకాలంలో అసలు ఎవరికి లేకుండా ఉండడం అనేది వెరీ రేర్గా అయిపోయింది. అంటే as early as eleven twelve years age నుంచి as old as hundred years వరకు ప్రతి ఒక్కరికి ప్రతిరోజు నడుము నొప్పి ఎప్పుడో ఒకసారి వస్తూ వెళ్తుంది. సో what has changed ఇంతకుముందు ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఏం మారింది? Why this back pain has become and more pandemic? అంటే కంట్రీతో సంబంధం లేదు, దేశంతో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు ఎందుకు what has changed అంటే లైఫ్ స్టైల్ చేంజెస్. ఇంతకుముందుతో కంపేర్ చేస్తే సన్లైట్ ఎక్స్పోజర్ ప్రీవియస్గా బాగుండేది. అంటే చిన్నప్పుడు బయటికి వెళ్ళి ఆడుకోవడము, మనం కూడా బయట ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజర్ బాగుండేది. ఇప్పుడు the moment you get up from your home, ఎక్కడ బయటికి వెళ్ళాలన్నా కార్లోనే వస్తారు, ఆఫీస్ ఉన్నా completely surrounded by four walls, ఎక్కడ సన్లైట్ తగలకుండా పెరుగుతున్నాం కాబట్టి సన్లైట్ ఎక్స్పోజర్ ఏమీ లేదు. సన్లైట్ ఎక్స్పోజర్ లేకపోతే నాకేం సార్ నష్టం, సన్లైట్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని అనుకుంటే, ఇమాజిన్ ఏ గోడ, ఒక wall with full of bricks, దానికి సపోర్ట్ ఏంటి? సిమెంట్ బాగుంటేనే గోడ నిల్చుంటుంది. ఓన్లీ గోడ ఒక్కటే ఉండి సిమెంట్ కొంచెం కొంచెమే పెట్టేసాం అనుకోండి, చిన్నగా ఏదైనా చిన్న తగిలినా గోడ అంతా కూలిపోద్ది. So same thing happens with your entire body with bones. Bone structure ఒక్కటే ఉండి దాంట్లో కాల్షియం డి త్రీ లేదనుకోండి, your bones will become very brittle. Even a small injury తగిలినా there would be fractures కానీ డిస్క్ ప్రొలాప్స్ కానీ అన్నీ ఉంటాయి. So this is one thing which we notice when you compare to previous జనరేషన్స్తో ఇప్పుడు కంపేర్ చేస్తే సన్లైట్ ఎక్స్పోజర్ అస్సలు ఉండట్లేదు. And one another thing is prolonged sitting hours. అంటే ఆఫీస్లో ప్రొలాంగ్డ్ అలానే కూర్చోవడం వల్ల కూడా spine will get de disc will get dehydrated, muscles అన్నీ స్పాజంలోకి వెళ్ళిపోతాయి and there would be no flexibility. దాంతో కూడా డిస్క్ డీజనరేషన్ స్టార్ట్ అవుతుంది. సో డిస్క్ డీజనరేషన్ ఎలా ఉంటుంది, అసలు ఏమవుతుంది? సో ఈ ఈ ఇమేజెస్ చూస్తే మీరు ఈ భాగంలో this is a normal disc. అంటే ఇక్కడ ఈ బోన్ బోన్ మధ్యలో ఉండే డిస్క్ ఇలా హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి నరం ఒక కాలుకి ఇటువైపు, ఒక కాలుకి ఇటువైపు నుంచి వెళ్తుంది. సో మనం జాగ్రత్త తీసుకోలేదనుకోండి, ఈ బోన్ బోన్ మధ్యలో ఉండే గ్యాప్ బాగా తగ్గిపోతుంటుంది. సో బోన్ బోన్ మధ్యలో ఉండే గ్యాప్ తగ్గిపోయి ఈ రెడ్ కలర్ కనిపిస్తుందా, this is disc. ఈ డిస్క్ ఇలా బయటకు వచ్చేసి నరం మీద ఒత్తిడి పడుతుంది. ఇంకా వదిలేస్తే బోన్ బోన్ ఉండే గ్యాప్ ఇంకా తగ్గిపోయి బాగా అరుగుదల వచ్చేస్తుంది. అరుగుదల వచ్చేసి నరం మీద ఇంకా ఒత్తిడి ఎక్కువ పడుతుంది. సో ఈ విధంగా ఖచ్చితంగా బోన్లో ప్రాబ్లమ్స్ డెవలప్ అయిపోయి డిస్క్ అంతా అరిగిపోయి డెఫినెట్గా ఇబ్బంది పడుతుంది. సో ఈ ఇబ్బంది వచ్చినప్పుడు మనం Symptoms ఏం చూసుకోవాలి, what are the red flag signs for a sciatica pain. So sciatica నడుము నొప్పి రాగానే నడుము నడుములో ఎప్పటి నుంచి నొప్పి ఉంటుంది, నడుములో నొప్పి కాళ్ళకి ఏమైనా పాకుతుందా, కాళ్ళల్లో తిమ్మిర్లు ఏమైనా వస్తున్నాయా, అండ్ ఎంత దూరం నడిస్తే నొప్పి వస్తుంది. ఇవి these are very four important signs. Whenever మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చెప్పగలిగితే it will make the doctor and your diagnosis very easy. మళ్ళీ చెప్తున్నాను, నడుము నొప్పి ఎప్పటి నుంచి ఉంది, నడుము నొప్పి కాళ్ళలోకి పాకుతుందా, కాళ్ళల్లో తిమ్మిర్లు ఉంటున్నాయా, ఎంత దూరం నడిస్తే నొప్పి వస్తుంది, ఇవి the four most important. ఇవి కాకుండా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఏం చేస్తే నొప్పి ఎక్కువైతుంది, నడిస్తే ఎక్కువైతుందా, కూర్చుంటుంటే ఎక్కువైతుందా, లేకపోతే లేచి పడుకుని లేచి నడుస్తూ కొద్ది దూరం నడవంగానే నొప్పి ఎక్కువైతుందా, పడుకున్నప్పుడు ఎక్కువైతుందా, ఈ Symptoms కూడా ఖచ్చితంగా తెలియాలి. ఇవి కాకుండా వర్సన్ కేస్ అంటే కేస్ బ్యాడ్ బాగా పట్టించుకోకుండా అలానే వదిలేస్తే కొన్నిసార్లు పాదం బలం తగ్గిపోతుంది, పాదం పైకి కింది అనలేని పరిస్థితి కూడా డెవలప్ అవుతుంది. దొడ్డి మూత్రం నరం కూడా అక్కడే ఉండడంతో ఏమైనా సివియర్ కేసెస్ దొడ్డి మూత్రం కూడా కంట్రోల్ లేకుండా పోతాయి. సో ఈ Symptoms ఉంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి అప్రోచ్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోద్ది. ఈ Symptoms ఉన్నప్పుడు హాస్పిటల్కి వచ్చాక ఏం చేస్తారు, హాస్పిటల్కి వచ్చాక we'll get a scan done, M R I scan చేయించుకొని డిస్క్ ఎంతవరకు ఉంది, ఎంత ప్రొలాప్స్ అయింది అనేది ఒక ఐడియా వస్తుంది. రఫ్గా చెప్పాలంటే if imagine zero to fifty మధ్యలో ఉంది మీ స్కోరు, సో అప్పుడు మందులు పెట్టేసి వదిలేస్తాం. యాభై నుంచి డెబ్బై ఐదు మధ్యలో ఉందనుకోండి, అప్పుడు మందులతో పాటు మనం ఇంజెక్షన్స్ కానీ ఏమైనా అడ్వైస్ చేసి దాన్ని బట్టి will take a call. డెబ్బై ఐదు కన్నా ఎక్కువ స్కోర్ ఉందనుకోండి, సో ఖచ్చితంగా అలాంటి కేసెస్లో సర్జరీ ఉంటుంది. ఈ zero to fifty, zero to hundred score అనేది మేము యూజువల్గా పేషెంట్కి ఈజీగా ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ కోసం వాడుతుంటాం, ఎక్కడ బుక్స్లలో ఎక్కడ డిస్క్రైబ్ ఉండదు. కాకపోతే సివియారిటీ బేస్డ్, ఈ జీరో టు ఫిఫ్టీ ఉంటే మందులు, ఫిఫ్టీ టు సెవెంటీ ఫైవ్ ఉంటే మందులు plus injection plus lifestyle modification, seventy five కన్నా ఎక్కువ ఉంటే ఇవన్నిటితో పాటు సర్జరీ ఖచ్చితంగా చేయించుకోవాల్సి వస్తుంది. సార్ నడుము సర్జరీ అంటే పెద్ద సర్జరీ కదా, నడుము సర్జరీ తర్వాత చేస్తే బెడ్ మీదకి వెళ్ళి లేవచ్చా లేదా అనేది అందరికి మేజర్ డౌట్. కాకపోతే అగైన్ Neurosurgery లో అడ్వాన్స్మెంట్స్ తోటి ఇప్పుడు చేసే నడుము సర్జరీకి next day we'll make sure that their వాకింగ్ కానీ their immediate activities within one వీక్లో కానీ నార్మల్ లైఫ్కి లీడ్ అయ్యేటట్టే సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం సర్జరీస్ అంటే we call it as endoscopic discectomy. అంటే ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ అంటే చిన్న రంధ్రం పెట్టేసి అక్కడ నుంచి డిస్క్ భాగం మొత్తం తీసేసి విత్ ఇన్ ఎ డే, అంటే దానికి మళ్ళీ కుట్లు కూడా వేయాల్సిన అవసరం లేదు. Next day we're discharging the patient. So results are very good. Within a day they are getting discharge, they are leading a normal life within three to four days. కాబట్టి definitely the results are better with endoscopic discectomy. ఇవి కాకుండా కొంతమందికి పేషెంట్స్కి అటు సర్జరీ అవసరం లేదు, ఇటు మందులతో తగ్గట్లేదు. ఆ కేసెస్లో what we do is procedure called transforaminal needle. We also call it as minutes procedure. అంటే ఇమాజిన్ ఈరోజు నాకు ఒక పేషెంట్ వచ్చారు, I have seen him, scans అన్నీ చూశాను, మందులు కూడా ప్రీవియస్గా లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాడు, పెయిన్ పెద్దగా రిలీఫ్ లేదు, but it is disturbing his daily life. Then we took him for this procedure transforaminal needle. ఒక టెన్ మినిట్స్లో ప్రొసీజర్ అయిపోతుంది. Ten minutes we keep him for observation. Within fame within procedure అయిపోయిన ఒక టెన్ మినిట్స్లో we could see that pain has completely decreased. ఇమీడియట్గా నొప్పి తగ్గిపోయింది. సో హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోయాడు. He was absolutely normal and he went back to office. So ఈ ట్రాన్స్ఫోరమినల్ ప్రొసీజర్ కూడా they are doing very good results. Okay.